ఖండించండి, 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 ఖండించండి. బంగ్లాదేశ్లో హిందువులపై జరిగే దాడులను
పాకిస్తాన్ చేతిలో బంగ్లాదేశ్ పడరాని పాట్లు పడింది. మన సైనికుల చేత అప్పట్లో మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు మన సైనికుల యొక్క ప్రాణాలు పణంగా పెట్టించి వాళ్ళకి స్వాతంత్రం తెప్పించింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పాముకి ఎప్పటి పోసినా, పాలు పోసినా, నీళ్లు పోసినా, అమృతం పోసినా అది విషాన్ని చిందిస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇదే విధంగా జరుగుతుంది. ఇది అందరం గ్రహి గ్రహించాలి. మావాడు వీడు మంచివాడే, అందరూ అంతే, గుర్తుపెట్టు, అందరూ అంతే. పాముకి విషం, పాము పాముకి మీరు పాలు పోసినా, అమృతం పోసినా, నీళ్లు పోసినా ఖచ్చితంగా అది విషం కక్కుతుంది. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశం యొక్క అస్తిత్వం హిందుత్వం మీద ఉంది, అది మర్చిపోకూడదు. హిందువుల సంఖ్య తగ్గితే ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యం కాదు, అది నిరంకుశంగా ఉండే ఒక సైనిక పరిపాలన అవుతుంది, మత మతరాజ్యంగా తయారవుతుంది. ఈ దేశంలో హిందువుల సంఖ్య ఇదే విధంగా ఉండాలి. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఒక్కొక్క ఫ్యామిలీ ముగ్గురు కంటే ఎక్కువ మంది కనాలి. ఈ దేశంలో హిందువుల సంఖ్య తగ్గిపోతుంది, ప్రజాస్వామ్యానికి చేటు వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ విషయంలో ఆలోచిస్తే మన కళ్ళ ముందు చూశారు కదా ఇలాంటి అన్యాయం జరుగుతుందో. బంగ్లాదేశ్లో వాడు దేవుని నమ్మకపోయినటువంటి కమ్యూనిస్ట్ అయినా సరే, వాడు ఇంకో ఇంకొక పార్టీ వాడైనా సరే సరే అయినప్పుడు కూడా హిందూ అయితే నరికి వాళ్ళు చెట్లకు ఎలాడదీశారు. ఇది మాత్రం మర్చిపోకూడదు. కమ్యూనిస్ట్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఇంకో పార్టీ వాళ్ళు ఏమన్నా అనొచ్చు, వాడు హిందూ అయితే నిర్దాక్షిణ్యంగా చంపుతారు. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం, ఎప్పటికీ మర్చిపోకూడదు కూడా. భారత్ మాతాకి, భారత్ మాతా.